రాష్ట్రంలో రాజకీయాలు మలుపు తిరుగుతున్నటువంటి సమయంలోనే గవర్నర్ తమిళసై కూడా రాజీనామా చేయడం అనేది ఒక సంచలనంగానే మనం చూసుకోవచ్చు. మొత్తానికి గవర్నర్ తమిళసై రాజీనామా రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు రిజైన్ లెటర్ అందించినట్టుగా మనం వార్త అయితే చూస్తున్నాం. తను రాజీనామా చేయడానికి కారణం ఏంటంటే లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి ఆ తమిళసై మొత్తానికి ఆ ఎంపీ ఆ బరిలో దిగబోతున్నటువంటి తమిళసై ఇక ప్రజాసేవకై నేను బయలుదేరుతున్నానని చెప్తున్నటువంటి కథ. ఇక రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు రిజైన్ లెటర్, లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయాలని మొత్తానికి నిర్ణయించుకున్నారంట. ఇక తమిళనాడు లేదా పుదుచ్చేరి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. ఇక పరిశీలనలో మరో నాలుగైదు నియోజకవర్గాలు ఉన్నాయి. ఏ ఇప్పుడు ఈ రెండు నియోజకవర్గాలుగా ఇప్పుడు ఈ రెండు ప్లేసెస్ కాకనే ఇంకో నాలుగైదు నియోజకవర్గాలు కూడా రెడీగా ఉన్నాయి, ఎక్కడి నుండైనా పోటీ చేయొచ్చు. ఇక గవర్నర్గా నాలుగు ఏండ్ల ఆరు నెలల పాటు పనిచేసినటువంటి తమిళసై నేడో రేపో ఇన్ఛార్జ్ గవర్నర్ కూడా నియమించబోతున్నారు. తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ గవర్నర్ కావాలి కదా, అయితే ఇవ్వాలన్నా రేపన్నా మొత్తానికి ఇన్ఛార్జ్ గవర్నర్ను నియమించబోతున్నట్టుగా కూడా రాష్ట్రపతి గారు రాష్ట్రపతి చెప్తున్నారు. ఇక రాష్ట్ర గవర్నర్ పదవికి తమిళసై సోమవారం రాజీనామా చేశారు. ఇక రిజైన్ లెటర్ను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఫ్యాక్స్ ద్వారా పంపారు. అనంతరం తమిళసై రాజీనామా చేసినట్టు రాజ్భవన్ ప్రెస్ సెక్రటరీ నుంచి ప్రకటన విడుదలైంది. కాగా రాజీనామా తర్వాత ఆమెను ఇక సిఎస్ శాంతికుమారి మర్యాదపూర్వకంగా కలిసిండ్రు. రాజీనామా అయిపోయిన తర్వాత శాంతికుమారి కూడా కలవడం జరిగింది. ఇక రాజ్భవన్లో అధికారులు, ఉద్యోగులు, సిబ్బందితో తమిళసై ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఇక ఇన్ని రోజులు కలిసి పనిచేసిండ్రు కదా తమిళసై, మొత్తానికి ఉద్యోగులను ఉద్యోగులతోటి ఇక అధికారులతోటి సిబ్బందితోటి వాళ్ళందరితోని ఆత్మీయ సమ్మేళనం నిర్వహించి ఇక గుడ్ బై చెప్పినటువంటి కథ. ఇంతకాలం తనకు సహకరించినందుకు వారికి కృతజ్ఞతలు తెలిపారు. కాగా తమిళసై రాజీనామాను రాష్ట్రపతి ఆమోదించాల్సి ఉంది. త్వరలో రాష్ట్రపతి తెలంగాణకు ఇన్ఛార్జ్ గవర్నర్ను కూడా నియమించనున్నట్లు చెప్తున్నటువంటి కథ. త్వరలోనే ఇన్ఛార్జి గవర్నర్ను కూడా నియమించబోతున్నారు. మరి ఇన్ఛార్జి గవర్నర్ ఎవరిని నియమించబోతున్నారు, ఎవరిని నియమిస్తారనేది అయితే చూడాలి. ఇక ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ లేదా పక్క రాష్ట్ర గవర్నర్కు ఇక ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగిస్తారనేటువంటి చర్చ జరుగుతుంది. అయితే ఏపీలో ఉన్నటువంటి గవర్నర్కి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగిస్తారనేటువంటి చర్చ లోపల కొనసాగుతుంది. తన పేరు వచ్చేసి అబ్దుల్ నజీర్ అబ్దుల్ నజీర్. ఏ కాగా లోక్సభ ఎన్నికల్లో బీజేపీ నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నందున తమిళసై రాజీనామా చేశారు. అయితే ఏ పార్టీ నుండి చేస్తున్నా, అయితే గతంలో కూడా మనం చూసుకున్నాం గవర్నర్ తమిళసై మనం ఎప్పటి నుండో చూసినాం. ఏంటంటే ఈ బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొన్ని సిఫారసులు పంపిస్తే గవర్నర్ వాటిని ఆమోదించకుండా ఆర్టీసీకి సంబంధించినటువంటి ఆర్టీసీ బిల్స్ కూడా చేయకుండా వాటిని ఆమోదించకుండా పక్కన పడేసినటువంటి విషయాలు కూడా మనం చూసినాం. వాళ్ళు కూడా బీజేపీకి అనుకూలంగా పనిచేస్తున్నారని అనేక మార్లు కేటీఆర్, హరీష్ రావు, ఇక ఇతరత్ర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ప్రస్తావన తీసుకొచ్చారు. అది ఇవాళ అదే నిజమైపోయినటువంటి వ్యవహారం కనబడుతుంది మనకు. ఇక వ్యవహార శైలి అదే నిజమైపోయింది. ఇక ఇక తమిళనాడులోని కన్యాకుమారి లేదా తిరునల్వేలి లేదా చెన్నై సౌత్ లేదా పుదుచ్చేరి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా ఆమె పోటీ చేయనున్నట్లు తెలుస్తున్నది. ఇక ఇప్పటికే లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యింది. ఇక బీజేపీ సైతం మెజారిటీ సీట్లకు అభ్యర్థులను ప్రకటించింది. మొత్తానికి బీజేపీ సైతం ప్రకటించేసింది సీట్లను, అభ్యర్థులను ప్రకటించేసింది. త్వరలో పెండింగ్లో ఉన్నటువంటి సీట్లకు క్యాండిడేట్లను ప్రకటించాల్సి ఉందన్న ఉన్నందున ఇక రాజీనామాకు బీజేపీ హైకమాండ్ నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో తమిళసై పదవి నుంచి వైదొలిగినట్టు కూడా సమాచారం ఉంది. మొత్తానికి బీజేపీ నుండి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసారు. ఈ గ్రీన్ సిగ్నల్ను ఆసరాగా తీసుకొని రాజీనామా చేసినటువంటి గవర్నర్ తమిళసై మొత్తానికి పోటీ చేయబోతున్నారు. తను పోటీ చేసేటువంటి ఆలోచన గతం నుండే ఉన్నది. ఈ నాలుగేళ్ల ఆరు నెలల పరిపాలన సమయంలో నుండే ఆ పోటీ చేసేటువంటి ఆలోచనలు తనలో ఉన్నాయి. ఇక గవర్నర్గా తమిళసై రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ఎనిమిదిన బాధ్యతలు చేపట్టగా నాలుగు ఏండ్ల ఆరు నెలల పది రోజుల పాటు పనిచేశారు. గవర్నర్గా ఆమె బాధ్యతలు చేపట్టినటువంటి తర్వాత కొంతకాలం గత బీఆర్ఎస్ ప్రభుత్వం గవర్నర్ మధ్య మంచి వాతావరణమే కొనసాగింది. కొద్ది కొన్ని రోజులు గవర్నర్ నియామకం చేపట్టిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి గవర్నర్ గవర్నమెంట్కి గవర్నర్కి మధ్య కొన్ని రోజులు మంచి సన్నిహిత్యమే పలికింది, సాగింది. ఆ తర్వాత మెల్లమెల్లగా మొదలైపోయింది. ఇక గవర్నర్ కోటాలో పాడి కౌశిక్ రెడ్డి పేరును క్యాబినెట్ పంపగా గవర్నర్ తిరస్కరించడంతో ప్రభుత్వానికి రాజ్భవన్కు మధ్య గ్యాప్ నెలకొన్నది. పాడి కౌశిక్ రెడ్డి పంపినటువంటి పేరును గవర్నర్ కోటాలో పాడి కౌశిక్ రెడ్డి పేరును క్యాబినెట్ పంపగా ఆ ఆమోదించకపోవడంతో అప్పటి నుండి విభేదాలు పెరిగిపోయినాయి. అప్పటి నుండే ఇక గవర్నర్కి ప్రభుత్వానికి ఇక రాజ్భవన్కు మధ్య గ్యాప్ నెలకొన్నది. సోషల్ మీడియా వేదికపై అధికార పార్టీ కార్యకర్తలు ఇక నేతలు గవర్నర్ను విపరీతంగా ట్రోల్ చేశారు. ఆమె గవర్నర్గా వ్యవహరించడం లేదని, ఇక బీజేపీ కార్యకర్తగా పనిచేస్తున్నారని కేటీఆర్, హరీష్ రావు, కవిత ఇక ఇతర ప్రజాప్రతినిధులు, నేతలు, కార్యకర్తలు ఎన్నోసార్లు ఆరోపించారు. ఇవాళ ఇవాళ అదే నిజమైపోయింది కదా. గవర్నర్ ఇన్ని రోజులు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ఎన్ని బిల్లులు పెట్టినా వాటిని ఆమోదించకపోవడం ఇవాళ చూసిరు కదా నెట్టుకొచ్చినటువంటి పరిస్థితి. ఇంత ఘోరమైనటువంటి పరిస్థితిని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నెట్టుకొచ్చారు. ఆపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి గవర్నర్ అంటే పార్టీతో పార్టీతో పనిచేస్తున్నటువంటి గవర్నర్ని నియమించి ఆమెతో పని చేయించలేక అతలాకుతలమైపోయినటువంటి సర్కార్.
తనతో పని చేయించలేక. ఇక ట్రోల్, ఆమె గవర్నర్గా వ్యవహరించడం లేదని బీజేపీ కార్యకర్తగా పనిచేస్తున్నారని కూడా చెప్పారు. అప్పటి నుంచి కొత్త సెక్రటేరియట్ ఓపెనింగ్ ఇక ఓపెనింగ్ వరకు కేసీఆర్ గవర్నర్ మధ్య ఇక పచ్చి గడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి ఏర్పడింది. ఇక గవర్నర్ జిల్లాలకు వెళ్ళినప్పుడు కలెక్టర్, ఎస్పీ, అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు రాకపోవడం, ఇక ఆ ప్రోటోకాల్ పాటించకపోవడం, రాజ్భవన్కు సీఎం మంత్రులు రాకపోవడం, అధికారిక కార్యక్రమాలకు సైతం గవర్నర్ను ఇక ఇన్వైట్ చేయకపోవడంతో వివాదం మరింత ముదిరిపోయింది. ఇక ఇంత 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 గోరంత పోయి కొండంత అయిపోయింది. గిట్లా ఒకరికి సంబంధించినటువంటి సమావేశాలకు ఒకరు పిలవకపోవడం, ఇగో ఇది ఇక ఇంత ఇంత పెరిగిపోయింది. మరోవైపు రాజ్భవన్లో నిర్వహించే బతుకమ్మ బోనాల ఇతర ఫెస్టివల్స్కు ఆహ్వానించిన ఇక సీఎం మంత్రులు దూరంగా ఉండటంతో గవర్నర్ పలుమార్లు పలుసార్లు చూసి ప్రధాని హోంమంత్రికి సైతం ఫిర్యాదులు చేసినట్టు వార్తలు వినిపించాయి. ఇక అసెంబ్లీ ఆమోదించినటువంటి బిల్లులను గవర్నర్ ఆమోదించకుండా పక్కన పెట్టడం, ఇక వాటిపై వివరణ కోరడం, ఇక వివరణ ఇచ్చినా ఆమోదం ఆమోదించకపోవడం దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. ఈ అంశంపై ప్రభుత్వ ఆదేశాలతో సిఎస్ శాంతికుమార్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం మరింత వివాదానికి కారణమయ్యింది. ఆ టైంలో గవర్నర్ స్పందిస్తూ సుప్రీంకోర్టు కంటే రాజ్భవనే దగ్గర అని వ్యాఖ్యానించడం సంచలనంగా మారింది. అసెంబ్లీ ఎన్నికలకు కొద్ది నెలల ముందే ఇక కొద్ది నెలల ముందు ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనం బిల్లులను బిల్లులను గవర్నర్ ఆమోదించకుండా పక్కన పెట్టడం, ఇది కూడా ఒక పెద్ద చర్చాంశం. ఇది కూడా బీఆర్ఎస్కు దెబ్బ తాకింది దీంతో కూడా. ఇక పెట్టడంతో ఆర్టీసీలోని అధికార పార్టీ యూనియన్ నేతలు, కార్యకర్తలు ఏకంగా రాజ్భవన్ ముట్టడించారు. ఈ కార్యక్రమం వెనుక అధికార పార్టీ ఉందని, ప్రభుత్వ పెద్దల ఆదేశాలతోనే ఈ కార్యక్రమం జరిగిందని అప్పటి యూనియన్ నేతలు బహిరంగ బహిరంగంగానే వ్యాఖ్యానించారు. మేడారం పర్యటనకు ప్రభుత్వం హెలికాప్టర్ ఏర్పాటు చేయకపోవడంతో కాన్వాయ్లోనే వెళ్లడం, ఇలా గవర్నర్కు ఎన్నో అవమానాలు ఎదురయ్యాయి. అసెంబ్లీలో సైతం పలు టెక్నికల్ అంశాలను కారణంగా చూపించి అధికార పార్టీ నేతలు గవర్నర్ స్పీచ్ను ఇక క్యాన్సిల్ చేసినటువంటి కథలు కూడా ఉన్నాయి. ఇట్లా చేసిన తర్వాత ఘటనే అయితే ఉంటాయి. తన బాధలన్నీ చెప్పుకుంటుర్రు ఇప్పుడు. ఇక గవర్నర్ కోటా ఎమ్మెల్సీల ఫైల్ పెండింగ్. అసెంబ్లీ ఎన్నికలకు ముందు, ఇది అసెంబ్లీ ఎన్నికలకు ముందు జరిగినటువంటి కథ. అసెంబ్లీ ఎన్నికలకు ముందు గవర్నర్ కోటాలో ఖాళీగా ఉన్న రెండు ఎమ్మెల్సీలకు దాసోజు శ్రావణ్, కుర్ర సత్యనారాయణ పేర్లను బీఆర్ఎస్ ప్రభుత్వం పంపింది. ఇక ఈ పేర్లను గవర్నర్ ఆమోదించలేదు. సర్వీస్ కేటగిరీ స్పష్టం చేయలేదని రూల్స్ ప్రకారం నిర్ అనర్హుల అనర్హులుగా ఆ తేలడంతో పక్కన పెట్టినట్టు గవర్నర్ మీడియాకు తెలిపారు. కాగా ఈ ఇద్దరు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించడంతో కొత్త వివాదం స్టార్ట్ అయింది. ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పాటు కావడం, రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మెల్సీలకు పంపినటువంటి ప్రొఫెసర్ కోదండరాం, ఇక మీర్ అమీర్ ఖాన్ల పేర్లు పేర్లను ఆమోదించడంతో మరో వివాదం స్టార్ట్ అయిపోయింది. ప్రభుత్వము ఈ ఈ రెండు పేర్లు, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రెండు పేర్లు పంపితే ఆమోదించిందంట.
మరి ఇది ఇంకో వివాదానికి దారితీసింది. ఇట్లా చేసింది గవర్నర్ తమిళసై చేసినారు. ఇక ఇటీవల విచారణ జరిపిన విచారణ విచారణ జరిపి మళ్ళీ కేబినెట్ ద్వారా ఇక పేర్లు పంపాలని హైకోర్టు ఆదేశించగా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రొఫెసర్ కోదండరాం, మీర్ అమీర్ ఖాన్ను ఇక పేర్లను మళ్ళీ పంపింది. ఇక అయితే వాటిని గవర్నర్ ఆమోదించలేదు. ఇక రాష్ట్ర ప్రజలకు లేఖ. గవర్నర్ పదవికి రాజీనామా చేసిన తర్వాత తమిళసై రాష్ట్ర ప్రజలకు ఇక లేఖ రాశారు. తెలంగాణ గవర్నర్ పదవికి భావోద్వేగాలతో రాజీనామా చేశానని, ఈ అద్భుతమైన రాష్ట్రానికి సేవ చేయడం చాలా ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ఇక అన్నింటికీ మించి తెలంగాణలో సోదాలు సోదరి సోదర సోదరీమణుల ఆప్యాయత ఆప్యాయతను ఇక ఆకట్టుకుందని, అద్భుతమైనటువంటి ప్రయాణం ఇక చిరస్మరణీయ ఆ చిరస్మరణీయ జ్ఞాపకాలతో నిండిన హృదయంతో ఇక రాష్ట్రాన్ని వీడుతున్నానని లేఖతో ఇక తమిళసై పేర్కొన్నటువంటి కథ. ఎన్నో కార్యక్రమాలతో తనదైనటువంటి ముద్ర వేసుకున్నదట వేసుకున్నారంట. చూద్దాం. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇక ప్రోటోకాల్ ఇవ్వకపోవడం, అధికార పార్టీ కార్యకర్తలు నేతలు విమర్శలపై తమిళసై పలుమార్లు పలుసార్లు మీడియా ఎదుట బహిరంగంగానే తన అనంత అనంత అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఇక నిత్యం వివిధ పార్టీల ప్రజా సంఘాలు యూని యూనియన్లకు అపాయింట్మెంట్ ఇచ్చి ఇక వారి వినతి పత్రాలు తీసుకోవడం, వాటికి వాటిని ప్రభుత్వానికి పంపడం, సమస్యలను తన దృష్టికి తీసుకురావాలి.